హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫుల్ వీడియోస్ తీయకైతే చాలా రోజులు అవుతుంది కదా. దానికి ముందు అయితే మీరు అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Rama Mallesh agriculture ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు రైతు బిడ్డకైతే సపోర్ట్ చేయండి అండి. అలానే పోతూ పోతూ ఒక లైక్ అయితే తీసుకోండి. ఇక మన చేనులో అయితే చిన్న కూరగాయలు హార్వెస్ట్ అనమాట. నేను పెట్టుకున్న కూరగాయలు ఏంటియో మీకు చూపిద్దామని అయితే ఈరోజు ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఫుల్ వీడియోస్ పెట్టకనైతే చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్. దసరా పండుగ అయిపోయింది, దీపావళి తర్వాత ఈ చిన్న వీడియో పెడుతున్నా. ఎందుకంటే వీడియోస్ తీసేవాళ్ళు లేరు, తీసేంత టైం కూడా లేదనమాట. ఎడిటింగ్ చేసుకొని వాయిస్ మాట్లాడేంత. ఎందుకంటే తెలుసుగా మనకు వచ్చిపోయే వర్షాలతోటి పత్తి తీయడము, ఎండబెట్టడము, పండుగ ముందు ఇదే పని సరిపోతుందండి కంటిన్యూగా. ఇక నన్నైతే కామెంట్స్ విషయానికి వస్తేనైతే కొంతమంది అడుగుతున్నారు కదా, ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు, నువ్వు వీడియోస్ తీస్తావా పని చేస్తావా అంటున్నారు ఫ్రెండ్స్. నేను పని చేసుకుంటూనే వీడియోస్ తీస్తున్నా. అలా మీకు అర్థమైనట్టు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడొద్దండి. వీడియోస్ తీస్తూనే పని అయితే కూడా చేసుకుంటున్నా. ఫస్ట్ పనే ఇంపార్టెంట్ నాకు. నాకు దొరికిన కొంచెం టైం టైంలో మాత్రం షార్ట్ వీడియోస్ తీసుకుంటున్నా. అందుకే ఫుల్ వీడియోస్ తీసేంత టైం కూడా లేదు నాకు. తీయడానికి మళ్ళీ ఒకరు ఉండాలి కాబట్టి హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు. ఈరోజు కొంచెం కూలి వాళ్ళు రాలేదు, పత్తి తీయడం కూడా దగ్గర పడింది కాబట్టి చిన్న కూరగాయలు హార్వెస్ట్ చేసుకుంటూ మా ఆయననైతే హెల్ప్ అడిగితే వీడియోస్ తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మధ్యలో అయితే మనకి వెళ్ళిన కూరగాయలన్నీ లాస్ట్లో చూపిస్తాను నేను. వేసిన పంటలు అయితే తెలుసు కదా, పత్తి, పసుపు, వరి, అలానే తేజ మిర్చి తోట కూడా వేసినాము. ఈ అన్ని రకాలు పెట్టినాము. అలానే మన సొంత భూమి అని అడుగుతున్నారు. అవునండి, ఓనే అనమాట, సొంత భూమి మాకు. కౌలుకు చేస్తున్నావా అక్క అని అని అడుగుతున్నారు. కాదండి, కౌలుకైతే చేయట్లేదు, మాకే ఉంది. ఎంత ఉందంటే ఏడెనిమిది ఎకరాలు అయితే ఉంటుందండి. ఇంత ఉన్నా కూడా నువ్వు ఛానల్ పెట్టుకోవడం అవసరం అంటే భూమికి ఛానల్కి సంబంధం లేదండి. నాకు ఇది ఒక ఆలోచన వచ్చింది, ఛానల్ పెట్టుకొని నేను కూడా యూట్యూబ్లో చేయాలి అని చిన్నగా అలా ట్రై చేశాను కాబట్టి మన మీ ద్వారా అయితే సక్సెస్ తీసుకున్నాను. మరి ఇంకా ముందు తీసుకెళ్ళాలి, నన్ను సకే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్, ఇంకా నాకు హండ్రెడ్ కేకి ఫైవ్ ఫైవ్ థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. మీరు ఇలానే సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కావాలి, సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలని నాకైతే చాలా కోరిక ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాను అనమాట, మన పత్తి చేనులో అయితే ఇక పత్తి మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. వేయడము, దుక్కి దున్ని, విత్తనాలు నాటి, కలుపు తీసి, మందులు కొట్టి అన్ని రోజులు పని చేసినాం కదా, అంత టైం కూడా పట్టలేదు మనం పత్తి తీసేయడానికి. ఇంకొక వారం రోజుల లోపు అయితే మన పత్తి తీయడం అయిపోతుంది. అలానే ఇక రోడ్ వేటర్ కొట్టేసుకొని మొక్కజొన్నలు పెట్టుకోవడమే ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే ఈరోజు మన కూరగాయలు అయితే బెండకాయలు, వంకాయలు, మన చేనులో తేజ మిర్చి ఇప్పుడే కాపు వస్తుందన్నమాట. మొన్న సోమవారం అంగడికి వెళ్ళలేదు, అందుకోసం అయితే ఇక మిర్చి కూడా తెంపుకున్నాను. ఇక ఫైనల్గా మేమైతే రెండు కొబ్బరి చెట్లు పెట్టామండి. కానీ కొబ్బరికాయలు వస్తున్నాయి, అన్నీ రాలిపోతున్నాయి. మీకేమైనా మంది తెలుసుంటే నాకు చెప్పండి. ఫుల్ గెలలేసినాయి, అన్నీ రాలినాయి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి మన కూరగాయలు అయితే తెంపుకొని ఇంకా నేనైతే వెళ్తున్నా. ఫస్ట్ సొరకాయ అండి, మన చేనులో కాసింది. కానీ భలే టేస్ట్ ఉంటుంది కదా మన దగ్గర కాసింది అప్పటికప్పుడు తీసుకెళ్ళి వండుకోవడము. పల్లెటూర్లలో ఇంకా తెలిసిందేగా, పల్లెటూరు ఈక్వల్ టు ప్రేమ ఆప్యాయతలు, money city equal to money. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికి మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదే. నేను మా ఆయన అయితే ఇక కూరగాయలన్నీ కవర్లో వేస్తున్నాను.